Welcome to Chanakya news. Wanaparthy జిల్లా వీపనగండ్ల మండలం సంగినేనిపల్లి గ్రామంలో 20 లక్షలతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయంను రాష్ట్ర ఎక్సైజ్ శాఖ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అనంతరం ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ 6 గ్యారంటీల గురించి వివరించారు. గ్రామాలలో వేసిన సీసీ రోడ్లు, డ్రైనేజీలకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ 1,10,00,000 దుర్వినియోగం చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని, తక్షణమే వాటిపై విచారణ జరిపించాలని అదనపు కలెక్టర్ లోకల్ బాడీ సంచిత్ గంగ్వార్కు మంత్రి ఆదేశించారు. రేషన్ కార్డు లేని వారికి కూడా త్వరలోనే రేషన్ కార్డులు వస్తాయని అన్నారు. సంగినేనిపల్లి గ్రామానికి సంబంధించిన సమస్యలను సర్పంచ్ మౌలాలి మంత్రి దృష్టికి తీసుకురావడంతో ఆయా శాఖలకు సంబంధించిన అధికారులతో మాట్లాడి నిధులు మంజూరు చేయడానికి ప్రయత్నిస్తానని మంత్రి అన్నారు. కార్యక్రమంలో ZPTC Madhuri Kiran Goud, single window chairman Raman Goud, DPO Suresh, MPDO Kathalappa, APO Shekar Goud, మాజీ మండల్ రైతు బంధు అధ్యక్షులు కృష్ణయ్య యాదవ్, నారాయణ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, రామ్రెడ్డి, ధనుంజయుడు, చెన్నారెడ్డి, ఎడ్ల రామన్ గౌడ్, టైలర్ రాముడు, రామచంద్రయ్య గౌడ్, మీసాల మోహన్, గ్రామ సర్పంచ్ మౌలాలి, ఉప సర్పంచ్ లక్ష్మయ్య, గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్యామ్, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, okay sir. లోపలికి వెళ్దాం.
అట్లే ఉండమ్మా, వాళ్ళకి తీయాలని ఉంటుంది. సార్ ఇక్కడ వద్దు sir.
Okay sir, okay.
Okay sir.
Okay sir,
అందరు వచ్చిన ఫోటోలో
okay sir. ఇక్కడ ఉంది సార్.
నేను ఫైల్ సంతకం చేస్తావా? ఏదైనా శాంక్షన్ మరి
అన్నా.
రామా
సార్ శాలువాతో పాటు ఏమైనా శాంక్షన్ చేస్తే, శాలువాతో పాటు ఏమైనా
సర్పంచ్ సంతకం చేయాలి. సర్పంచ్ ఏం కాదు, సర్పంచ్ ఏం లేవా?
ఏం లేవు, బిల్లులు రాలేదని చెప్పేసి అంటున్నారు సార్. వాళ్ళు బిల్లులు రాలేదని ఇబ్బంది పడుతున్నారు.
బిల్లులు అయితే పెద్ద గొప్ప ఉంది, 7 లక్షలు, 7 లక్షల కోట్ల అప్పు ఉంది.
మా మా
జెడ్పీటీసీ కూడా రావాలి కదా.
నీ ఫోన్ కొంచెం.
ఓకే
Okay sir, okay sir.
అది బయటకు బయటకు
ఓకే
వస్తున్నా.
రావణా
ఒకటి జెడ్పీటీసీ అన్న
తీసిన తీసిన రావణా రావణా దగ్గర. ఓకే పని బయటకు పోండి, బయటకు పోండి.
ఏఈ తేజ గారు, ఎంపీఓ శ్రీనివాసరావు గారు, ఉప సర్పంచ్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఏపీఓ శేఖర్ గౌడ్ గారు, ఏపీఎం పిచ్చన్న సార్ గారు, వీరందరికీ ఈ యొక్క నూతన గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఆహ్వాన కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి చెప్పిన తర్వాత ఆహ్వాన కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క బిల్డింగ్ కు దాదాపుగా ఎంపీ ఎన్ఆర్ఈఎస్ నుంచి 20 లక్షల రూపాయలతో ఈ గ్రామ పంచాయతీ భవనం నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాంట్లో చాలా విచ్చలవిడి సంస్కరణలు జరుగుతున్నవి.
ఫోన్లో రికార్డ్ కదా.
ఒక కాంపౌండ్ వాల్ నిర్మాణం చేస్తే ఆ యొక్క స్కూల్ కు 100% మనం పూర్తి చేసుకోగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా ఆ స్కూల్ కు సార్ గారికి తెలియజేసుకుంటున్నాము. ఆ స్కూల్ తక్షణమే కాంపౌండ్ వాల్ నిర్మాణానికి తమ నిధుల నుంచి, ప్రత్యేక నిధుల నుంచి శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ చాలా మందికి గృహలక్ష్మి అంటే ఇండ్లు లేవు. వారికి కూడా సారు తక్షణమే ఆ యొక్క ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల వంతున ప్రభుత్వం ప్రకటించినటువంటి దాని మీద అవి శాంక్షనింగ్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా వయోజన అంటే 50 సంవత్సరాలు 59 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులు ఉన్నారు, వారి కూడా పెన్షన్. అదేవిధంగా వీడో అంటే భర్త చనిపోయినటువంటి వారి కూడా చాలా మంది గతంలో 2 సంవత్సరాల నుంచి మనం ఆన్లైన్ చేయించడం జరిగింది.
సర్పంచేనా?
వారికి ఇప్పటికి కూడా పింఛన్స్ శాంక్షన్ కాలేదు, అవి కూడా సత్వరమే శాంక్షన్ చేయించాలనేది కోరుతున్నాము.
ఆమోర్ మేడము.
అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి సిలిండరు 5,000 రూపాయలు 500 రూపాయలకు ప్రభుత్వం మన ఎజెండాలో పెట్టడం జరిగింది. వారిని కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా 2500 ప్రతి మహిళకు 2500 వాళ్ళ అకౌంట్లో ప్రతి నెలకేస్తామని చెప్పడం జరిగింది. అవి కూడా సత్వరమే ఈ యొక్క దాన్ని పరిష్కరించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. మా గ్రామానికి సంబంధించింది ఒక ఏదైతే జమ్ములమ్మ గుడి నుంచి జమ్ములమ్మ రోడ్డు నుంచి వల్లభాపురం రోడ్డు వరకు ఒక 4 కోట్ల రూపాయలతో అది శాంక్షన్ కావడం జరిగింది. అది కొంత వర్క్ చేయడం జరిగింది. అది ఇప్పటికి పెండింగ్ లో ఉంది. మేము అధికారులను అడిగితే అది ఏదో క్వాలిటీ వారికి మీరు వేరే కంప్లైంట్ చేసింది కాబట్టి అది ఇప్పుడు వర్క్ చేయడం లేదు. కాబట్టి దాన్ని సార్ దృష్టికి తీసుకొస్తున్నాం. రేపు లక్ష్మీ నరసింహస్వామి సంక్రాంతి పండుగకు జరుగుతుంది. దాదాపుగా ఎన్నో గ్రామాల నుంచి, అంటే మన గ్రామం నుంచి కాదు, మన మండలం నుంచి కాదు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఆ యొక్క దేవాలయం దర్శనం కొరకు వస్తారు. చాలా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి ఆ యొక్క కాంట్రాక్టర్ను సత్వరే సార్ గారి దృష్టికి తీసుకొస్తున్నాము. వాళ్ళ ద్వారా మాట్లాడి కనీసం చిప్స్ అన్న పోసి, లేకపోతే ఇప్పుడు సైకిల్ మోటార్ కూడా పోవడానికి ఇబ్బంది ఉంది. వాళ్ళు కంకరేసి వదిలిపెట్టడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా సారు వారికి అధికారుల దృష్టికి తీసుకుపోయి దాన్ని సత్వరమే కనీసం చిప్ చేసి రోలర్ నీళ్లు కొట్టి రోలర్ తప్పితే పండుగకు పోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది సత్వరమే చేయించవలసిందిగా సార్ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా మొన్ననే మేము కలిసిన సందర్భంగా సార్ దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొంత లింక్ రోడ్డు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయలేదు. అక్కడ ఉన్నటువంటి రైతులను సమన్వయపరిచి వాళ్ళ దగ్గర గ్రామంలో ఉన్న పెద్దలందరం కలిసి ఆ యొక్క వారిని ఆ రైతులను కలిసి సమన్వయం చేసి ఆ సమస్య రోడ్డుగా సత్వరమే పరిష్కారం చేసి ఆ రోడ్డు కూడా ఏలాగే సార్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అది తీసుకొస్తే ఆ యొక్క గుడి డెవలప్మెంట్ లో ఉంటుంది. ఆ డెవలప్మెంట్ ను వివిధ గ్రామాల వివిధ మండలాల నుంచి ఉన్నటువంటి సమస్య కూడా తీరుతుందని చెప్పి ఆ సమస్య తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి తుమ్మల చెరువుకు దాదాపుగా మాకున్నటువంటి నీటి కుంటల్లో తుమ్మల చెరువుకు ఎక్కడి నుంచి కూడా నీటి పారం లేదు. ఆ నీటి పారం కూడా సాగు దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా మెమోరాండం కూడా ఇస్తారు.
మాకు తుమ్మిసారు నీళ్ళు కావాలి.
ఆ సమస్యను సత్వరమే పరిష్కార మార్గం చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా సార్ గారు కోరుతున్నాము.
ఏ ఉండరా అక్కడ? అది ఆపండి, మీరు నగలు దిగమాకండి.
అదేవిధంగా
ఎవడో దాంట్లో.
వారిని కూడా మంజూరు చేస్తే ఆ సీసీ రోడ్లు వేయడానికి కూడా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన జెడ్పీటీసీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వివిధ గ్రామాల సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు అభినందనలు సార్. మరియు మరి సర్పంచ్ గారు చెప్పిన సమస్యలన్నీ మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని అన్ని సమస్యలన్నీ పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను సార్. ముందుగా మీకు వచ్చిన ఇక్కడ ఈ సభకు వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
Minister, deputy chairman sarpanch గారు, వైస్
గట్టిగా గట్టిగా మాట్లాడు.
हाँ, आज ये नया पंचायत बिल्डिंग का इनॉग्रेशन किया है। सारे गांव में एक पंचायत बिल्डिंग्स बनाने का प्रोसेस चल रहा है। हाँ, तो बेसिक इंफ्रास्ट्रक्चर प्रति गांव में होना चाहिए, उससे क्योंकि इंडिया के डेवलपमेंट के लिए, तेलंगाना के डेवलपमेंट के लिए छोटे छोटे गांव का भी बहुत बड़ा एक स्कूल बिल्डिंग ऑल्सो गांव की बिल्डिंग है। धन्यवाद।
మాట్లాడాలని కోరుకుంటున్నాను.
2 నిమిషాలు సర్పంచ్ కూర్చుంటే, ఈనాటి నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గ్రామ సర్పంచ్ మౌలాలి గారికి, అట్లాగే జెడ్పీటీసీ మాధురి కిరణ్ గౌడ్ గారికి, అడిషనల్ కలెక్టర్ సంచిత్ గంగ్వార్ గారికి, కూర్చోమని ఇంకా పెద్దలందరికీ, అధికారులకు, సంగినేనిపల్లి గ్రామ అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు, గ్రామ ప్రజలందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు శుభపరిణామం. మాట్లాడాలనుకుంటే 1000 రూపాయలు జుర్మానా పెట్టి మాట్లాడారు. 60 సంవత్సరాల 4 కోట్ల తెలంగాణ ప్రజల కల, మా రాష్ట్రం మాకు కావాలనే ఆకాంక్ష. ఈ రాష్ట్ర సాధన కోసం 4 కోట్ల ప్రజలందరూ కూడా ఒక సంఘటితమై సంఘటిత శక్తిని చూపించి వందలాది మంది తెలంగాణ బిడ్డలు ప్రాణత్యాగం చేసిన కారణంగా ఆ కన్న తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసినటువంటి సోనియా గాంధీ ఆనాడు కేంద్ర ప్రభుత్వం యూపీఏ చైర్పర్సన్గా తెలంగాణ ప్రజల కల నెరవేర్చాలని తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఆకాంక్ష అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆకాంక్ష ఏముండే, మా తెలంగాణ మాకు వస్తే ఒక గొప్ప పరిపాలన వస్తుంది, స్వచ్ఛమైన పరిపాలన ఉంటుంది, అవినీతి రహిత పరిపాలన ఉంటుంది, ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది, మా కష్టాలు ప్రజల కష్టాలు తీరితేనే ఆలోచనతో ఆనాడు వందలాది మంది వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి, కాకపోతే 9 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ప్రజల సమస్యలు కష్టాలు చాలా మటుకు తీరలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఈ 9.5 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత, ఆనాటి టీఆర్ ప్రభుత్వ పరిపాలన చూసిన తర్వాత ఈసారి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండు, గెలిపించడం జరిగింది. ఆ రాష్ట్రంతో పాటుగా కొల్లాపూర్ నియోజకవర్గ భాగం కాబట్టి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి గెలిపించడం జరిగింది. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈనాడు రాష్ట్ర పరిపాలన కొనసాగుతోంది. ఈ యొక్క రాష్ట్ర పరిపాలన మొదలైన తర్వాత ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుందో ముందే చెప్పడం జరిగింది. 6 గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 17 అంటే సుమారుగా 4 నెలల కింద సోనియా గాంధీ గారు hyderabad వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పడం జరిగింది. 6 గ్యారెంటీలు. ఆ 6 గ్యారెంటీల భాగంగానే మొన్న 28వ తారీఖున మీ గ్రామంలో కూడా ఆ కార్యక్రమం జరిగింది. అన్ని ఇళ్లకు దరఖాస్తులు మీ గ్రామానికి ఎన్ని కావాలనో అన్ని దరఖాస్తులు తెచ్చి గ్రామ పంచాయతీ ఆఫీసులో పెట్టడం జరిగింది. ఒక్కొక్కరికి ఒక కుటుంబానికి ఒక దరఖాస్తు. ఆ దరఖాస్తులో ఎవరెవరికైతే అర్హత ఉన్నవాళ్ళు 2500 రూపాయలు పెన్షన్ రావాలనో మహిళలకు ఇస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే చెప్పడం జరిగింది. అట్లాగే రైతు భరోసా అంటే మొన్నటిదాకా ఎకరానికి 10,000 రూపాయలు జరిగింది. ఈ ప్రభుత్వం వస్తే ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే గృహజ్యోతి పథకం అంటే 200 రూపాయల కరెంటు బిల్లు కాల్సినటువంటి కుటుంబాలు ఉంటే వాళ్ళు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. 200 యూనిట్లు దాటితే కరెంటు బిల్లు కట్టాలి, అది కూడా ఒక గ్యారంటీ. అట్లాగే ఇందిరమ్మ ఇండ్ల పథకం 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లకు సహాయం చేసే ఆర్థిక సహకారం చేయడం. అట్లాగే 2000 రూపాయల పెన్షన్ వస్తున్న వాళ్లకు 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడం. ఇట్లా అన్నీ కూడా 6 రకాల గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. వీటిని అమలు చేయడం కోసమే, వీటిని మొదలు పెట్టడం కోసమే ఇప్పటికే ఒకటి మొదలైంది. చెప్పిన ఆరిట్లో ఆర్టీసీ బస్సు ఫ్రీగా మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఆరోగ్యానికి సంబంధించి 5 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఉండే, అది 10 లక్షల రూపాయలకు ప్రభుత్వం ఇప్పటికీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ మిగతా వాటి అమలు కోసమే ఈ దరఖాస్తు ఫారాలు మీ గ్రామానికి పంపడం జరిగింది. ఇందులో మీరందరూ కూడా ఈ దరఖాస్తు నింపే కార్యక్రమం చేసి తండ్రి పేరు, భర్త పేరు, ఇంటి నంబరు, ఫోన్ నంబరు, మీ ఆధార్ కార్డు నంబరు, మీ రేషన్ కార్డు నంబరు, ఎవరికైనా రైతు బంధు అంటే రైతు బంధు అంటే ఇప్పుడు రైతు భరోసా రాని వాళ్ళు ఉంటే వాళ్ళ సర్వే నంబర్లు, ఇవన్నీ కూడా ఆ కాగితాలు ఏమైతే అడిగిండ్రో అవన్నీ కూడా మీరు స్పష్టంగా ఒక అక్షరం కానీ ఒక అంకె కానీ ఒక నంబర్ కానీ తప్పు రాయకుండా వాటిని ఫిలప్ చేస్తే, రాసిస్తే, మీ సంతకం చేసిస్తే మీ గ్రామ పంచాయత్ సెక్రటరీ ఎక్కడున్నాడు? 669 ఫామ్ ఇంకా ఎక్కువనే ఇచ్చిన కొన్ని. ఒక్కొక్క దరఖాస్తు ప్రతి ఇంటికి దరఖాస్తు ముట్టాలి. ఇవన్నీ కూడా మీరు నింపి దరఖాస్తు తీసుకొని పోయి ఇంటికి తీసుకుపోయి రాసుకుని రావచ్చు, ఆఫీసులో కూర్చుని రాయొచ్చు. చదువు రాని వాళ్ళు చదువు వచ్చిన రాయించండి. రెండవది, ఇప్పటికే 2000 రూపాయల పెన్షన్ వస్తున్న వాళ్ళు మళ్ళా 2000 గురించి రాయాల్సిన అవసరం లేదు. 2000 రూపాయలు 4000 వస్తుంది. ఇప్పటికే ఎవరికైతే రైతు భరోసా, రైతు బంధు గతంలో వచ్చిందో మళ్ళీ మీరు సర్వే నెంబర్ చేయాల్సిన అవసరం లేదు. రాని వాళ్ళు ఎవరు ఉంటే రాసే కార్యక్రమం చేయాలి. కొన్ని ఏమో అవసరం ఉండొచ్చు, కొన్ని అవసరం ఉండదు, కొన్ని అవసరం ఉంటాయి. గ్యాస్ సిలిండర్ అందరికీ కావాల్సింది కాబట్టి రాయాలి. సో ఏది అవసరమో అది రాసి చేస్తే వాటిని దశల వారీగా అమలు చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది, దశల వారీగా. రెండవది అంటే అన్ని ఎంబడి ఒకేసారి చేయాలంటే కూడా మొన్ననే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ చూసుంటారు అసెంబ్లీలో మీరందరూ చూసుంటారు, ఇంత పెద్ద బొక్క పెట్టిపోయారు. 7 లక్షల కోట్ల అప్పు ఉంది రాష్ట్రానికి, సంవత్సరం 40,000 కోట్లు వడ్డీ కట్టే పరిస్థితి. ఇంకో 20,000 కోట్ల బకాయి కూడా పెండింగ్ బకాయిలు పెట్టిపోయారు. అంటే పనిచేసిన వాళ్లకు గ్రామ పంచాయతీ సర్పంచ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, పనిచేసిన 20,000 కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ప్లస్ ఇది కూడా సరే, ఇవన్నీ ఉన్నాయి. అయినా కూడా చెప్పిన మాట కట్టుబడి దశల వారీగా నలుగురు అటు ఇటు ఇవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఇవి మీకు సద్వినియోగం చేసుకోండి అని చెప్తా ఉన్నాం. ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు మీ సర్పంచ్ గారు మాట్లాడారు, ఒకటి సాగునీటికి సంబంధించి సమస్య ఉంది ఇంకా కొంత. మీ సాగునీటి సమస్య నాకు కూడా తెలుసు. గతంలో ఎప్పుడైతే ఈ యొక్క బీమా ప్రాజెక్టు మొదలైన తర్వాత జూరాలకు ఇబ్బంది వచ్చింది. అది గుర్తించిన తర్వాతనే నేను గతంలో మంత్రి ఉన్నప్పుడే సింగోటం రిజర్వాయర్ నుంచి, అంటే కేలే వాటర్ నుంచి మన గోపందన కలపడం కోసం 150 కోట్లతోటి ఆనాడునప్పుడే దానికి ఒక డిపిఆర్ జీవో కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. సర్వే కూడా చేసి ఇవ్వడం జరిగింది. అది చివరి దశకు వచ్చినప్పుడే ఆ రోజు నేను ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ నేను ఫోన్లో మాట్లాడించిన, మైక్లో మాట్లాడించిన, ప్రభుత్వం రాగానే దాన్ని ఇమ్మీడియట్గా నేను పనులు మొదలు పెట్టిస్తాను. కానీ 5 ఏళ్ళైనా అది ఎక్కడేసిన గోంగూర అక్కడే ఉంది. మీకు ఈ సాగునీటి సమస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా వీలైనంత తొందరగా, అంటే అది ఒకరోజు అయ్యేది కాదు, ఎందుకంటే దాన్ని భూసేకరణ చేయాలి, రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి, పనులు మొదలు పెట్టాలి. ఇవన్నీ కూడా నాకు నమ్మకం ఉంది. కనీసం ఒక సంవత్సరం లోపల దాన్ని పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. చేస్తే శాశ్వతంగా మీకు సాగునీటి సమస్య పరిష్కారం అవుతుంది. అది జూరాలకు బీమాకు రెండింటికి. ఎందుకంటే నేను ఉన్నప్పుడు ఏం చేసినంటే 25,000 ఎకరాల జూరాలకు, 15,000 ఎకరాల బీమా, ఈ రెండింటికి మళ్ళీ చివరి పొలాలు. జూరాల అక్కడ పైన మొదలవుతుంది, మళ్ళీ ఆఖరి పొలాలు, బీమా పైన మొదలవుతుంది, మళ్ళీ ఆఖరి పొలాలు. సో అక్కడి నుంచి ఇక్కడ కూర్చొని మధ్యలోనే నీళ్ళు ఉసిరిపోతాడు, పైన వాడుతూ ఉంటారు. అందుకని ఇది మనకు దగ్గర అవుతుంది కాబట్టి దీన్ని పెట్టేసాం. 25,000 ఎకరాల జూరాల పూర్తిగా వస్తాయి, బీమా కూడా వస్తాయి. కాబట్టి ఆ కాలువ పూర్తి కాదని బహుశా అంటే ఉడికినంతసేపు ఉన్నారు, ఇన్ని సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు. అది పూర్తి కాగానే శాశ్వతంగా మీకు సాగునీటి పరిష్కారం జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. ఒకటి. రెండవది, మిగతా విషయాలు చెప్పిండో మీ సర్పంచ్ గారు మాట్లాడు, డాంబర్ రోడ్డు, సీసీ రోడ్డు. మీరు డాంబర్ రోడ్డు డబుల్ రోడ్డు మంజూరు చేసి నేనే దగ్గర దగ్గర 30 కోట్లు 40 కోట్లు దగ్గర 36 కోట్లు 40 కోట్లు. అక్కడి నుంచి కొల్లాపూర్ నుంచి పెంటవెల్లి రోడ్డు మీద ఇంకా అది మిగిలించింది. పెంటవెల్లి నవాజ్పేట నుంచి కోడూరు కాడ పని పూర్తి కాదు ఇప్పుడు. దానికి కూడా ఇప్పుడు నేను సుమారుగా 5 కోట్లు 6 కోట్లు ఇచ్చాను. ఇప్పుడు పని మొదలు కాదు, 5 ఏళ్ళు అవుతుంది. ఇవన్నీ మీ ఊర్లో సీసీ రోడ్డు డబుల్ రోడ్డు అంటే ఆ రోజు నేను మంజూరు చేసిన రోడ్డే జరుగుతూ ఉంది. అట్లాగే మీ గ్రామంలో సీసీ రోడ్డు కూడా బహుశా నాకు తెలిసి నేనున్నప్పుడే 2 కోట్ల రూపాయల సీసీ రోడ్డు ఇచ్చిన నేను. ప్రతి గల్లీగా రోడ్డు వేయించిన. ఇంకా మిగిలిపోయిన ఉంటే సో రాబోయే కాలంలో విధంగా చేసే ప్రయత్నం చేస్తాం. ఒకటి. రెండవది, ఏదైతే ఆ గుడి గురించి నేను మాట్లాడిందో తాత్కాలికంగా సంక్రాంతి వరకు అంటే మొత్తం పూర్తి కాదు కాబట్టి తాత్కాలికంగా వాహనాలు పోయే పద్ధతులు దానికి ఏదైనా ఏర్పాటు చేసే కార్యం చేస్తాం. నాకు జస్ట్ జ్ఞాపకం చేయండి, రేపు ఎల్లుండి జ్ఞాపకం నాకు జస్ట్ ధ్యాస చేయండి, రేపు ఎల్లుండి ఫోన్ చేయండి, వాళ్ళని పిలిపించి నేను నా ఆఫీస్కి పిలిపిస్తా, పిలిపించి మాట్లాడి దాన్ని ఏదో రకంగా మీకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తాం. ఇవే కాకుండా ఇంకో 2 సూచనలు చేస్తాం దయచేసి మీకు.
ఎందుకంటే మీరందరూ కూడా పేదవాళ్ళు, కాయకష్టం చేసేవాళ్ళు, భూమి లేని వాళ్ళు. 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నా అప్పులు ఉన్నాయి. ఆస్తున్నోళ్ళు, బ్యాంకు నిల్వలు ఉన్న వాళ్ళు ఎవరు లేరు చాలామంది అప్పుల పాలు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు సంపాదించినటువంటి ఆదాయం అన్నీ కూడా ఏమంటారు కదా, దొంగల పాలైనట్టుగా మీరు ఆరోగ్యం కోసం ప్రైవేట్ దవాఖాన పోయి లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. ఇప్పుడు నా ఇంటికి పోతుంది 2 లక్షలు ఖర్చు అయ్యి చనిపోయినాడు పురుమయ్య, 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది ప్రైవేట్ దవాఖాన. అంటే మీరు ఎవ్వరు కూడా పొరపాటున కూడా కర్నూలు జిల్లా పోవద్దు. కర్నూలు జిల్లా రాష్ట్రం ఆంధ్రాకు పోయింది, మన రాష్ట్రం లేదు. ఈ 5 లక్షల రూపాయలు ఏదైతే ఆరోగ్యశ్రీ అయితే 10 లక్షల రూపాయలు ఎలా మన ప్రభుత్వం పెంచడం జరిగిందో దాన్ని మీరు వాడుకోవాలంటే కర్నూలు పోతే 1 రూపాయలు రాదు. కాబట్టి మీరు కర్నూలు పోవద్దు. ఎక్కడ పోవాలి మరి? మొట్టమొదటగా ఆరోగ్యశ్రీ పథకం దేని ఉంటే దానికి పోవాలి. ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్, అది కొల్లాపుర, నాగర్ కర్నూల, వనపర్తి, mahbubnagar, Hyderabad, గాంధీయా, ఉస్మానియా, నిమ్సా, ఇది ఒక పద్ధతి వాటికి పోవాలి. ఎందుకంటే ప్రైవేటు దవాఖానలో చేసే డాక్టర్లు ఎంబీబీఎస్ఏ పాస్ అయ్యారు, గవర్నమెంట్ దవాఖానలో పనిచేసే డాక్టర్లు ఎంబీబీఎస్ఏ పాస్ అయ్యారు. వీళ్ళకంటే వాళ్ళకి అనుభవం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే పేషెంట్ ఎక్కువ వస్తుంటారు కాబట్టి. ఒక సామెత ఉంది, కొత్త డాక్టర్ కంటే పాత రోగి పోయినట్టుగా. ఆ డాక్టర్ కూడా పాత వాళ్ళు కాబట్టి వాళ్ళకి అనుభవం ఎక్కువ ఉంటుంది. అర్థమైందా? కాబట్టి మీరు నాది అయిపోయినాక ఒకవేళ ప్రైవేట్ దవాఖాన ఉంది కానీ దీనికి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఆరోగ్యశ్రీ ఉన్నా మా దగ్గర లేదంటారు, మీరు డబ్బులు కట్టుకుంటారు. అందుకని మీకు ఏ జబ్బు వచ్చిందో ఆ జబ్బుకు సంబంధించి అన్ని దవాఖానాల జబ్బుకు చికిత్స ఉండదు. కొన్ని దవాఖానలో కొన్ని రోగాలకు ఉంటుంది, కొన్ని దవాఖానలు కూడా ఉండదు. మీకు పోయే జబ్బు ఏ జబ్బుతో పోతున్నారో ఆ జబ్బు ఏ దవాఖాన ఉంటుందో ఆ హాస్పిటల్ పోవాలి. అది మీకు ఎట్లా తెలవాలి తెలియక ఎవరు మీకు చెప్తారు, ఈడుకో ఆడుకో అని. ఏం చెప్తారు? చుట్టాలు, మా అల్లుడు చెప్పిండు, మా కోడలు చెప్పింది, మా బిడ్డ చెప్పింది, లేకపోతే మాకు ఎవరు ఆర్ఎంపీ డాక్టర్ చెప్పిండు అంటే బిల్లు కట్టేది వాళ్ళు కట్టరు, మీరు కట్టాలి, ఎవరున్నా నష్టపోయేది మీరు. కాబట్టి అటువంటి పని చేయొద్దని నేను ఎందుకు ఇంత చెప్తున్నా? కాబట్టి మీకు ఒక విషయం తెలియాలంటే మీకందరికీ వాట్సాప్ ద్వారా సరే 2-3 రోజుల్లో అన్ని వాట్సాప్లో రెండు కాదు అంటే మీ పైసలు ఖర్చు కావద్దని, మీరు అప్పులపాలు కావద్దని ఎంతసేపు చెప్తా ఉన్నా. కాబట్టి దాన్ని వాడుకోండి. అది ఆరోగ్యానికైనా, చదువుల విషయానికి సంబంధించిన, ఉద్యోగాల విషయానికి సంబంధించిన మీరు మీ సమాచారాన్ని ఆ ఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ చేసి మాట్లాడండి. లేదంటే నిత్యం కొల్లాపూర్లో మా ఆఫీస్ క్యాంప్ ఆఫీస్ కాడ ఇద్దరు మనుషులు పెడతాం, మీకు సరైన సలహా సూచనలు ఇస్తారు. రోజు ఏదైనా నాకు గంట లోపలనే మీరు ఇచ్చిన సమాచారం నాకు వస్తుంది, ఎక్కడనో వస్తుంది. నేను కూడా అందుబాటులో ఉంటాను, రోజు అందుబాటులో ఉండలేను. కాబట్టి వీలైన సార్లు వచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రామానికి వస్తే మీ గ్రామానికి వస్తా, ప్రతి ఇంటింటికి వస్తా.
కొంత సమయం పట్టవచ్చు. ప్రతి ఇంటికి వస్తా, ప్రతి గ్రామం వస్తా. ప్రతి గ్రామంలో 3-4 గంటలు, పొద్దున 6 గంటలకు వస్తే 10 గంటల దాకా ఉంటా, ప్రతి ఇంటికి తిరుగుతా. అంటే మీరు అప్పులపాలు కావద్దు. అది చదువుల విషయమైనా, ఆరోగ్య విషయమైనా, ఇంకోటైనా మీరు నష్టపోవద్దు, అన్యాయానికి గురి కావద్దని ఇవన్నీ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తానని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకొకటి రాజకీయాలు అనేది ఎవరి మనసును బట్టి, ఎవరి ఆలోచన బట్టి, ఎవరి ఓటు అనుకుంటే వేసుకున్నా కదా. కానీ ప్రతిరోజు రాజకీయాలు ప్రతి విషయంలో చేయకూడదు. నాకు ఈ గ్రామాన్ని చూస్తే నాకు బాధ ఉంది, ఈ గ్రామాన్ని చూస్తే నాకు బాధ ఉంది. ఏందా బాధ? మనం తిన్న తిండి పై పడాలి కదా, ఇవే పనా? కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా పాటించాలని చెప్పని సంగినేనిపల్లి గ్రామ సోదరులకు, ఇక్కడ వచ్చిన మండల ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీ అందరికీ కూడా సేవను విజ్ఞప్తి చేస్తూ.